హాయ్ అండి. నేనైతే పిల్లలకి ఈవినింగ్ పాయసం చేశాను. అది ఎలా చేశానో మీకు ఒకసారి చెప్తానండి. సగ్గుబియ్యము, పచ్చెనగపప్పు నేను కొద్దిగా నానబెట్టుకున్నానండి. హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత బాండిల్లో కొద్దిగా నెయ్యేసి కొంచెం గోల్డ్ కలర్కి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నానండి. గోల్డ్ కలర్ ఫ్రై దాని తర్వాత పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టుకున్న తర్వాత నెయ్యిలో వేయించితే అండి చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా కొంచెం ఇష్టపడి తింటారు. నేనైతే అండి పాయసం నేను ప్రతిసారి ఇలా చేయాలి అంటే నేను ఇలాగా ఒకేసారి ఎక్కువగానే చేస్తాను. మా పిల్లలు కొంచెం ఇష్టపడి తింటారని. ఒక దాంట్లో బెల్లం కరగబెట్టుకుని వడగట్టుకొని పచ్చెనగపప్పు సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, దాంట్లోనే బాగా ఉడకబెడుతున్నాను. ఉడకబెట్టేసిన తర్వాత కొంచెంసేపు బాగా ఉడకనిచ్చి పక్కకు తీసి పెట్టుకున్నాను. ఉడకబెట్టి బెల్లం కూడా దాంట్లో ఉడికిందంటే అదొక టేస్ట్ వస్తుందండి. కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పు, పచ్చి కొబ్బరి, తర్వాత ద్రాక్ష మొత్తం వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకున్నానండి. ఆ నెయ్యిలో నెయ్యి కూడా అయిపోయింది, కొద్దిగానే ఉంది. ఆ నెయ్యిలోనే వేయించేసాను. వేయించేసిన తర్వాత మీకు కానీ నెయ్యి ఎక్కువ కావాలి అంటే మనం వేయించుకోవచ్చు. ఇలా వేయించుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను కొద్దిగా స్పీడ్లో పెట్టానండి. ఎందుకంటే చాలా లెంగ్త్ అయింది. కానీ చేయడం మాత్రం హాఫ్ అన్ అవర్, కానీ చెప్పడం మాత్రం ఫైవ్ మినిట్స్లో చెప్పేస్తున్నానండి. ఒక పక్క పాలు కాచుకున్నాను. ఆ పాలల్లోనే ఈ మొత్తం బాగా ఉడకనిచ్చేసి ఆల్రెడీ నేను సేమియాని బ్రౌ కానీ గోల్డ్ కలర్కి బాగా వేయించుకున్నాను కదా, అవి వచ్చి పాలల్లో ఉడికించేసాను. ఉడికిచ్చేసిన తర్వాత ఆ పాలల్లో బాగా ఉడికిన తర్వాత బాగా టేస్ట్ వస్తుంది. పాలల్లో సేమియాని బాగా ఉడికిస్తే అండి చాలా టేస్ట్ వస్తుంది. నీళ్ళల్లో కన్నా పాలల్లో ఈసారి ఉడికించి చూడండి. నేనైతే ఇది నేను ఒక్కొక్కసారి నీళ్ళల్లోనే ఉడికించేస్తాను, పాలు కొంచెం తక్కువగా ఉన్నప్పుడు. ఇంకా నాకు అక్కడ పాలు ఉన్నాయని పాలల్లోనే ఉడికిస్తున్నాను. సేమియా బాగా మెత్తబడిన తర్వాత నేను ఉడకబెట్టుకు పక్కన ఆల్రెడీ నేను శనగపప్పు, సగ్గుబియ్యం బాగా ఒక పక్కన ఉడకబెట్టుకొని పెట్టేసుకొని ఈ విధంగా అండి కొంచెం మెత్తబడింది. మెత్తబడిన తర్వాత పక్కన ఉడకబెట్టుకున్నాను కదండి, అవన్నీ నేను తీసి దీంట్లో కలిపేస్తున్నాను. ఎలక్కాయ కూడా ఇప్పుడు దంచుకుంటున్నానండి.
చాలా టైం పట్టిందండి. హాఫ్ అన్ అవర్ పట్టింది నాకైతే ఈ పాయసం రెడీ చేసేదానికి. పాలు, కాచిన పాలు, బెల్లము, నెక్స్ట్ వచ్చి మనకు అన్నీ రెడీగా ఉంటాయండి. కనీసం మనకు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. నేనైతే బెల్లము కరగబెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పట్టింది. దాని తర్వాత సగ్గు బియ్యం అవి నేను ముందుగానే నానబెట్టుకోవాల్సింది. నేను ఉన్నట్టుండి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ ఇవి చేస్తే, పాయసం చేస్తే బాగుంటుంది కదా ఉన్నట్టుండి అనుకున్నాను. ఇంకా ఉడకబెట్టుకున్న సగ్గు బియ్యం అవి కూడా దీంట్లో కలిపేశానండి. కలిపేసిన తర్వాత కలిపేసినానండి. దాన్ని పాయసం అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా చక్కెర కూడా వేసుకుంటే టేస్ట్ వస్తుందండి. మా పాప అయితే <laughs> వావ్ యమ్మీగా ఉంది అని చెప్పి తినకముందే చెప్పేస్తుంది. ఇంకా సరే అని చెప్పేసి నేను అందరినీ పిలిచి ఇంకా అందరికీ సర్వ్ చేస్తున్నాను. మా చిన్న పాపకైతే చాలా అంటే చాలా ఇష్టం పాయసం. కానీ ఎక్కువ తినలేంది చిన్నది. పెద్ద పాప అయితే కొంచెం ఇష్టపడి తింటుంది. <laughs> ఈవినింగ్ పూట పిల్లలతో ఇలా సరదాగా అందరం కూర్చొని తింటే అండి చాలా హ్యాపీగా ఉంటుంది. ఈసారి పాయసం మాత్రం చాలా బాగా కుదిరిందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈవినింగ్ అప్పుడు పిల్లలు రాకముందే మనం ట్రై చేసేస్తే పిల్లలతో మనం కూడా హ్యాపీగా కూర్చొని తినచ్చు. మా పాప అయితే ఒక గ్లాస్ తినేసి మరి రెండో గ్లాస్ కోసం నాకు మమ్మీ అని చెప్పనింది. ఇంక సరే అని రెండో గ్లాస్ కూడా నేను పోసిచ్చాను. వాళ్ళ డాడీ లోపల ఉన్నారు. వాళ్ళ డాడీని రమ్మని చెప్పాను. ఇంతే అండి. ఈవినింగ్ అయితే ఇలాగ పిల్లలకి ఏదో ఒక స్నాక్స్ ఇచ్చి అందరం కూర్చొని తింటే చాలా హ్యాపీగా ఉంటుంది. మీరైతే ఎలా చేస్తారు ఈవినింగ్ అప్పుడు? అందరూ టైం స్పెండ్ చేస్తారు ఆ పిల్లలతో? మేమైతే అండి ఖచ్చితంగా పిల్లలతో టైం స్పెండ్ చేస్తాము. పిల్లలకి ఇంకా స్నాక్స్ టైం అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చి నేను పిల్లలు హోంవర్క్ చేపించేస్తాను. స్కూల్ నుంచి వచ్చారు, వెంటనే స్నానాలు చేపించేసేసి రెడీ అయిన తర్వాత పిల్లలు పాయసం చేసి ఇచ్చాను. పాయసం తినేసేసి హోంవర్క్ చేసేసుకొని తొందరగా పడుకొని ఉదయాన్నే లేయాలి కదా, అందుకని చెప్పేసి నేను ముందుగానే పిల్లలకి స్నాక్స్ ఫైవ్కి ఫైవ్ కల్లా రెడీ చేసేసాను. ఫైవ్ థర్టీ కల్లా తినేశారు. ఇంతే అండి రోజు రొటీన్. కొంచెం ఒక్కొక్క రోజు ఒక్కొక్క రొటీన్ ఉంటుంది పిల్లలకి. ఇంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.